Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఏ ఏ వయసులో ఏ ఏ పనులు చేయకూడదు. అన్ని వయసులో అన్ని పనులు చెయ్యం కదా, ఏ ఏ వయసులో ఏ ఏ పనులు చేయకూడదు దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఇవాళ నుంచి నేను మీకు చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మన Bebakka vlogsలో రోజు రావు, వారానికి 3 సార్లు మాత్రమే ఇస్తాను. అవి ఎప్పుడు అన్నది నేను రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ అనౌన్స్ చెప్తాను మీకు. మన వీడియోలు రోజు పెట్టదలుచుకోలేదు, రేపు కానీ ఎల్లుండి కానీ మీకు మళ్ళీ వీడియో పెట్టినప్పుడు నేను చెప్తాను ఇది, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. మనం ఎప్పుడైనా కూడానండి ఏ వయసులో ఆ పని చేయకపోతే ఆ జీవితం మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. అది మంచి అవ్వచ్చు, చెడవచ్చు. మంచి ఎలాగో ఉండదు, మనం ఆ టైంలో ఆ పని చేయకపోతే చెడే ఉంటుంది, చెడు ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ టైంలో పని ఆ టైంలో చేసుకుంటూ ఉండాలి. టైం కాదండో, ఏ వయసులో పని ఆ వయసులో చేస్తూ ఉండాలి. అందుకనే ఇవాళ ఏ వయసులో ఏ పని చెయ్యొచ్చు, ఏ పని చేయకూడదు దాని గురించి చెప్తున్నాను వివరంగాను. స్కిప్ చేయకుండా వినండి, ఇది అందరికీ పనికొచ్చేది. పిల్లలు, పెద్దలు, లేదా చిన్న పిల్లలు పనికి రాదు, పెద్దవాళ్ళకి పని, అందరికీ పనికొచ్చేది. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. పెద్దవాళ్ళు విన్నారనుకోండి, మీ పిల్లలకి ఇలా ఇలా పనులు చేయకూడదని చెప్పండి, ఓకేనా? ప్రతి దశలోని చిన్న వయసు నుంచి ముసలి దాకా కొన్ని పనులు చేయకూడదు, అవి చెప్తున్నాను. చిన్న వయసులో అంటే 1 నుంచి 12 ఏళ్ల వరకు ముందు చెప్తున్నాను. వాళ్ళు ఏం చేయకూడదు, ఎక్కువ టీవీ చూడకూడదు, ఎక్కువ మొబైల్ చూడకూడదు. ఇప్పుడున్న యుగంలోనే, ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళు ఎందుకు చూడకూడదు? మెదడు దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకు చూడకూడదు అంటారు. రెండోది ఏంటి, అధికంగా జంక్ ఫుడ్లు తినకూడదు. దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది, అంతే కదా. ఒబెసిటీ వస్తుంది, ఆరోగ్యం పాడవుతుంది. చిన్నప్పటి నుంచి ఒబెసిటీ ఉంటే అన్ని రోగాలు కూడా మన బాడీలోకి రావడానికి అవకాశాలు ఎక్కువ. నిద్రపోవడం ఆలస్యంగా నిద్రపోకూడదు, టైం టు టైం పడుకోవాలి. లేవడం అంతకన్నా ఆలస్యంగా లేవకూడదు, టైం టు టైం లేవాలి. లేదు అనుకోండి అంటే ఎర్లీగా లేవాలి, టైం టు టైం కదా, ఎర్లీగా లేవాలి, ఎర్లీగా పడుకోవాలి. రాత్రి మ్యాక్సిమం 10, కొంచెం 12 సంవత్సరాల వాళ్ళు అలాగంటే చదువుకుంటారు కాబట్టి 10:30 మ్యాక్సిమం. పొద్దున 5:30 నుంచి 6:30 మధ్యలో లేచిపోవాలి. తర్వాత ఇప్పుడు బాగా అందరి పిల్లలకి ఉన్నదేంటి, శారీరక శ్రమ ఉండట్లేదు. అది లేకుండా ఉండద్దు. దానికి ఏం చెయ్యాలి, పిల్లలకి ఎక్సర్సైజులు చేయాలా, జిమ్కి వెళ్ళాలా, వాకింగ్ చేయాలి, ఇవి ఏమక్కర్లే. పిల్లలకి మీ తల్లిదండ్రులందరూ కూడా రోడ్డు మీద వదిలేయండి పిల్లల్ని, ఆడుకోండి పోండి, ఇంట్లోంచి పోండి, ఇంట్లో ఆడొద్దు, ఫోన్ చూడొద్దు, టీవీ చూడొద్దు, బయటికి వెళ్ళి ఆడుకోండి అని దెబ్బలాడండి, పంపించండి. వారం రోజులు పంపించి తిట్టి కొట్టి పంపిస్తే వాళ్ళే వెళ్తారు, తర్వాత వాళ్ళకి అలవాటు అవుతుంది. చిన్న వయసులోనే ఆటలు ఆడితే మంచి బాడీ గట్టిపడుతుంది, మంచి ఎక్సర్సైజ్ వాళ్ళకి, చిన్నపిల్లలకి అన్నమాట. ఆ వయసుకి ఫౌండేషన్లా బలంగా తయారవుతారు ఆటలు ఆడితే. ఎంత రఫ్ అండ్ టఫ్ పరిగెట్టడాలు, చాలా మా చిన్నప్పుడు కుంటే ఆటలు, నీవే నీవే ఖోఖోలు ఇవి అవి ఆడేవాళ్ళు. ఇప్పుడు ఏమీ లేవు అసలు. ఎంతసేపు ఫోన్లు, మొబైళ్ళు చూసుకోవడం, టీవీలు చూడడం.
కబడ్డీలు ఇవన్నీ ఆడచ్చు. మీ పిల్లలకి తల్లిదండ్రులు దగ్గరుండి ఆడించాలండి. మా పిల్లలకి నేను చిన్నప్పుడు దగ్గరుండి ఆడించేదాన్ని ఆటలు కూడా. ఎలా చదివించేదానో అలా ఆటలు కూడా ఆడించాను. మీరు కూడా ఈ జనరేషన్లో ఇప్పటికన్నా మారండి తల్లిదండ్రులు, ఈ జనరేషన్ పిల్లలు తల్లిదండ్రులు మారి వాళ్ళ చేత కంపల్సరీగా ఆటలు ఆడించండి. చాలు, మీకు పెద్దయ్యగా పిల్లలు అనారోగ్యంగా ఉన్నారు, హెల్త్ బాగోలేదు ఏమనుకోక్కర్లేదు అనమాట. తర్వాతది కౌమార దశ, అంటే 13 నుంచి 19 ఏళ్ల వరకును. అప్పుడు ఎక్కడ లేని అలవాట్లు అవుతాయి. సిగరెట్ తాగడం, ధూమపానం, మద్యపానం ఇలాంటివన్నీ అలవాట్లు అవుతాయి. ఇవి ఇప్పుడు చాలా జాగ్రత్తగా క్రిటికల్ ఏజ్ ఈ పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ టైంలోనే మనం. అది ఎందువల్ల అంటే స్నేహితుల ప్రభావం వల్ల వీళ్ళకి అలవాట్లు అవుతూ ఉంటాయి అన్నమాట. అలసత్వం, నిర్లక్ష్యం, తల్లి తండ్రి మాటలు వినకపోవడం ఈ ఏజ్లోనే మొదలవుతుంది. ఏమవుతుంది, భవిష్యత్తు మీద పెద్ద దెబ్బ తీస్తుంది. వాళ్ళు ఎలా చిన్నప్పటి నుంచి కరెక్ట్గా మనం చెప్పిన మాట వినేటట్టు మనం అలాగే చితగ్గొట్టేయడం, తిట్టేయడం కాదు, చెప్పవలసిన రీతిలో చెప్పుకుంటూ వెళ్తే కరెక్ట్గా వాళ్ళు నడుస్తారు పొజిషన్లోకి, మంచి పొజిషన్లోకి వెళ్తారు. అప్పుడు మనకి పిల్లలతోటి చివరి దగ్గరనే ఈ ఆటల వల్ల ఏమో బలం వస్తుంది, ఇవి అలవాటు లేకపోవడం వల్ల మంచి చదువులు వచ్చి మంచి ఉద్యోగం చేసుకొని మనకి మా వృద్ధాప్యంలో కొంత వయసు వచ్చాక 50 నుంచి పిల్లలు ప్రశాంతంగా సెటిల్ అయిపోయారంటే మనకెంతో హాయిగా సంతోషంగానూ ఉంటుంది. ఇదే కదండి తల్లిదండ్రులు ఆఖరిని కోరుకునేది. ఇంకా ఏమవుతుంది, ఇదే వయసులో ప్రేమలు దోమలు ఏవో ఉంటాయి కదా, I love you I love you అనుకుంటూ పాటలు పాడ, దీంతో ఏమవుతుంది, చదువు మీద ఫోకస్ పోతుంది. 90% మంది విద్యార్థులు ఇలాగే వాళ్ళ లక్ష్యాన్ని కోల్పోతున్నారు. ఈ ఫ్రెండ్స్తో తిరిగి ఇలా తిరిగి వాడు చేస్తున్నాడు నేను ఎందుకు చేయకూడదు అని ఇలా అనుకొని ఇలాగ వాళ్ళు లక్ష్యాన్ని కోల్పోతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులే ఈ టైంలో పెంచాలి. యువదశ అంటే 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల మధ్య వయసులోని ఎలా ఉండాలో చెప్తాను. అవసరం లేని ఖర్చులు, డబ్బు ఆదా చేయకపోవడం ఈ అలవాటు అయిపోతుంది ఈ దశలోనే కరెక్ట్గాను. వచ్చి అంటే ఒక్కసారి డబ్బు చేతిలో జీతం పడిపోయేసరికి ఉద్యోగానికి వెళ్తారు, జీతం వచ్చేలా నా అంతటి వాడు లేడు, నా అంతటిది లేదని హీరో హీరోయిన్ లాగా పిల్లలు, మగపిల్లలు ఆడపిల్లలు ఫీల్ అయిపోయి శుభ్రంగా వచ్చిన డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆదాయం అన్నదే నేర్చుకో. దీనివల్ల ఏమిటవుతుంది, భవిష్యత్తులోని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. టైంకి విలువ ఇవ్వరు, ఏ టైంకి ఏది చెయ్యాలో ఆ టైంకి అది చెయ్యడానికి ఇష్టపడరు, బద్ధకం, గొప్పవాళ్ళం అయిపోయి అనుకుంటారు. ఆ టైం మేనేజ్మెంట్ లేకపోతే ఎదుగుదల అనేది ఉండదు, అక్కడే ఆగిపోతుంది. టైం మేనేజ్మెంట్ ఎప్పుడైతే చేస్తామో అప్పుడే ఎదుగుదల. చెడ్డ స్నేహాలు, చెడ్డ అంటే మంచి మంచి స్నేహితులు కాకుండా అక్కర్లేని స్నేహితులతోటి ఎక్కువ తిరగడము, అసహజ సంబంధాలు ఎక్కువ పెట్టుకోవడము, అనవసరమైన అక్కర్లేని సంబంధాలు పెట్టుకోవడం. అంటే ఆ టైం అలాంటిది, ఆ వయసు అలాంటిది, వాళ్ళు అలా టెంప్ట్ అవుతూ ఉంటారు. అది ఎవరికి వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే 30 వచ్చేయంటే ఇంకా అమ్మా నాన్న మాట వినడం లేదు, అమ్మా నాన్న కూడా చెప్పే వయసు కాదు మీకు. కాబట్టి ఎవరిది వాళ్ళు వింటే కనుక, ఇది విన్నారనుకోండి ఎవరైనా వీడియో, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంది మీ చేతిలోనే ఉంటుంది. మన వ్యక్తిత్వం మీద కెరీర్ మీద నెగిటివ్గా ఉంటారు ఎప్పుడూను. అంటే నెగిటివ్ ప్రభావం పడుతుంది. ఇవన్నీ చేయడం వల్ల మీ కెరీర్ మీద అంతా నెగిటివ్ ప్రభావం పడుతుంది. చెప్పాను కదా, కొంచెం ఉద్యోగం వచ్చిందని అదో రకంగా టెంపర్ మైండ్ వచ్చేయడం, సిగ్నేట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. నేను గొప్పవాడిని, నేను గొప్పదాన్ని, నాకు ఉద్యోగం వచ్చింది, నాకేంటి మీ అందరి లెక్క, అమ్మ లేదు, నాన్న లేదు, అన్న లేదు, వదిన లేదు, తమ్ముడు లేదు, ఎవ్వరు లేదు, అలా తయారయ్యారు ఇవాళ రేపు పిల్లలు. ఎప్పుడు కూడా ఏది కూడా నేర్చుకోవడం ఆపకూడదు, ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకు అంటే ఈ వయసు మనం ఏ దిశగా వెళ్ళాలో ఆ దిశగా మళ్ళిస్తుంది. కాబట్టి మంచి భవిష్యత్తు ఉంది, మంచి భవిష్యత్తు వెళ్ళాలనుకుంటే గ్యారంటీగా ఇవన్నీ నిర్ణయించుకోవాలి. మంచిగా ఉండడం నేర్చుకో. తర్వాత మిడిల్ ఏజ్, 31 నుంచి 50 ఏళ్ళ వాళ్ళు, ఇది మధ్య వయస్కులు. డయాబెటీసు, బీపీ ఇవన్నీ కూడా ఇదే వయసులో వస్తాయి. ఎందులోన రిస్క్ తీసుకోవడానికి చాలా భయం వేస్తుంది మనకి. అందువల్ల ఏంటంటే చాలామంది డ్రీమ్స్ అన్నీ కూడా అక్కడే ఆగిపోతాయి. మరి వాళ్ళకి ముందుకు సాగరు, భయం వేస్తూ భయపడుతూ ఉంటారు. పిల్లల మీద ఒత్తిడి పెడతారు. అంటే ఇది నువ్వు ఇదే చదువు, నువ్వు డాక్టర్ అవ్వు, నువ్వు ఇంజనీర్ అవ్వు, లేకపోతే నువ్వు ఇదవ్వు, కలెక్టర్ అవ్వు, ఇది అవ్వు అని వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ తెస్తారు. వీళ్ళ డ్రీమ్స్ ఎలాగూ మాకు అవ్వలేదు, పిల్లలకన్నా చేద్దామన్న దాంతో ఒత్తిడి తెస్తారు పిల్లల మీద. దానివల్ల ఏమిటి, వాళ్ళ జీవితం గాడి తప్పుతుంది, పట్టాలు దిగిపోయిన రైలు అయిపోతుంది అన్నమాట. వీళ్ళేమనుకుంటారు, ఇంక ఇప్పటికీ ఏమీ సాధించలేము, ఇంకా నేను ఇంతే అని అనేసు. ఇది చాలా ప్రమాదకరమైన దశ. 31 నుంచి 55 చాలా అంటే చాలా ప్రమాదకరమైంది. ఎంత బ్యాలెన్స్డ్గా మనం మెయింటైన్ చేస్తే అంత బాగుంటుంది. లేదు కొంచెం టెంప్ట్ అయ్యి ఇటు వచ్చామా అయిపోయింది, గోతులో పడతాం, అటు వెళ్ళామా హాయిగా పైకి వెళ్తాం. ఎందుకంటే ఇక్కడ మీ నిర్ణయాలు కూడాను ప్రభావితం చేస్తాయి, ఫ్యామిలీ మీద ప్రభావితం చేస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మొత్తం ఫ్యామిలీకి అటాక్ అవుతాయి అన్నమాట. తర్వాతది వృద్ధ దశ, అంటే 51 సంవత్సరం నుంచి మొదలు. ఇప్పుడు ఎలా ఉంటుంది వృద్ధాప్యం, కొంచెం వృద్ధాప్యం మొదలవుతూ ఉంటుంది కదా, చురుకుగా ఉండదు, మైండ్ సరిగ్గా పనిచేయదు, యాక్టివ్గా ఉండం, ఆరోగ్యం తొందరగా క్షీణిస్తూ ఉంటుంది, ఒంటరితనంలాగా అనిపిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ పిల్లలు వెళ్ళిపోతారు, అందరూ వెళ్ళిపోతారు, ఇంకా భార్యాభర్త ఉంటాము. అప్పుడు ఎవరికి వాళ్ళమే మనసులో ఫీల్ అవుతుంటాం, ఒంటరి వాళ్ళమైపోయాం, ఒంటరి వాళ్ళమైపోయాం. కుటుంబంతో మమేకంగా ఉండాలి ఎప్పుడూను. మేము బుత్తలో పడ్డాం కదా, వాళ్ళు కూడా పడిపోవాలి అనే భావన ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. మేము అనుభవాలు పంచాలి, అడ్డుకోకూడదు ఎప్పుడు కూడాను. ఎవ్వరు కూడా పిల్లలకి పెద్దలు అనుభవాలు పంచుతున్నప్పుడు ఏ పిల్లలు అడ్డుకోకుండా అనుభవాలు వినండి. వింటే మీ జీవితానికి చాలా మంచి జరుగుతుంది. మానసికంగా అదో రకమైన ఒంటరితనం, ఎదగకపోవడం అవుతుంది. అలా కాకుండా ఎప్పటికీ నేర్చుకునే తత్వం ఉందనుకోండి, ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నాం అనుకోండి, యాక్టివ్గా ఉండగలుగుతాం. ఈ మనసులో ఈ బెంగలు, ఇవేవి బెరుకులు ఏవి ఉండవు. ఈ వయసులో ఏంటంటే మనకున్న జ్ఞానాన్ని నలుగురికి, మన పిల్లలకో చుట్టుపక్కల వాళ్ళకో ఎవరికో మనకు తెలిసిన మంచి విషయాలన్నీ చెప్తూ నలుగురికి జ్ఞానాన్ని పంచాలి.
సంతోషంగా శాంతివంతంగానూ జీవించాలండి. చూసారండి, ప్రతి వయసులోని ఏది చేయొచ్చో ఏది చేయకూడదో చెప్పాను. ఎంత బాగుంది కదా. ప్రతి ఒక్కళ్ళం కూడా అందరికీ ఎన్నో తెలుసును అనుకుంటాం, కానీ చాలా విషయాలు మనం తెలిసినా పాటించాం. దానివల్ల ఏంటి, మనకు అన్నీ తెలుసులే అనుకుంటాం. కానీ ఇది ఇలాంటివి వింటూ ఉంటే మనకి మధ్య మధ్యలో కొన్ని మాటలు చదువుతున్నా వింటున్నా, మీరు ఇంక ఇదే వినాలి లేదు, ఎవరిదన్నా వినండి, ఏదన్నా చదవండి, తెలుసుకొని మీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నాకేం అక్కర్లేదు, వీళ్ళు చెప్తేనే వినాలా, వీళ్ళకేం పని లేదు, యూట్యూబ్లోకి వచ్చి చెప్తూ ఉంటారు, ఇదే పని వాళ్ళకి, సుత్తి కొడుతున్నారు, ఇలాంటివన్నీ బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉండవును, నిర్లక్ష్యం చేయడం కాదు. ఇన్కేస్ మీకు వినడం ఇష్టం లేదు, ఓకే వెళ్ళిపోండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. తర్వాత ఏంటి, మీరు చక్కగా చదువుకోండి, ఇందులో ఉన్న పుస్తకాలు తీసి చదవండి, ఎన్నిట్లోనో వస్తాయి. ఎన్నో మర్చిపోతూ ఉంటాం జీవితంలో, ప్రతిరోజు చేయవలసిన పనులే ఒకటి చేస్తే రెండు చెయ్యం, అలాంటప్పుడు మర్చిపోతుంటాం కదా. ఇలాంటివి ఎందుకు జ్ఞాపకం ఉంటాయి, ఉండవు. కాబట్టి చదువుతూ ఉంటే, నెమరు వేసుకుంటూ ఉంటే మనం వింటున్నా చదువుతున్నా కూడాను మనకి మెమరీ పెరుగుతుంది, చక్కగా చేయగలుగుతాము, జీవితాన్ని సంతోషంగా బ్యాలెన్స్డ్గా నడపగలుగుతాము. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ప్రతి వయసుకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ అదే టైంలోని ఏం చేయకూడదో తెలుసుకోకపోతే జీవితం అంతా తలకిందులైపోతుంది. వినేవాళ్ళు ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి చాలా చాలా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. దాన్ని సబ్స్క్రైబ్ చేశాక బెల్ వస్తుంది, ఆ బెల్ మీద కొట్టండి, కొట్టండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చక్కగా వినండి, ఆచరించండి, జీవితంలోనే సత్యంగా బతకండి, శ్రద్ధగా బతకండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.